నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా అటు ఆస్ట్రాలజిస్ట్గా ఇటు లైఫ్ కోచ్గా మనకి ఎన్నో వీడియోస్ ఇచ్చున్నారు మేడం. మీ నుంచి కూడా అసలు హ్యూజ్ రెస్పాన్స్ అండి. ప్రతి ఒక్కళ్ళు మంచి మంచి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మేడంని కలవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కలవచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి. సో ఇలాంటి వీడియోస్ ఎన్నో చేస్తూ ఉంటాం. అంటే ఒక సిరీస్ లాగా న్యూమరాలజీకి సంబంధించి చేస్తూ ఉన్నాం. కొన్ని వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం, తప్పకుండా వాటిని కూడా వాచ్ చేయండి. ఇక ఈరోజు ఈ వీడియో ద్వారా నెంబర్ 2కి సంబంధించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 2లో పుట్టిన వాళ్ళు ఏ విధంగా ఉంటారు, వాళ్ళ క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుంది, అలాగే వాళ్ళు ఏ స్థాయిలో ఉంటారు, వాళ్ళు ఎలాంటి రత్నాలు వాడుకోవచ్చు, కలర్స్ ఏవి కలిసి వస్తాయి, ఈ విషయాలన్నీ మేడం చెప్తారు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే మ్యామ్.
నమస్కారం.
సో నెంబర్ 2 సెకండ్ ప్లేస్ అంటారా, లేకపోతే అలాంటిది ఏమీ ఉండదంటారా? వాళ్ళ క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుంది?
సెకండ్ ప్లేస్ అనేది ఫస్ట్ ప్లేస్ తీసుకున్నప్పుడు సెకండ్ ప్లేస్ ఉండాలి, తప్పదు కదా!
ఆఫ్ కోర్స్
అందరూ ఫస్టే రావాలంటే ఎట్లా? కష్టం కదా! సెకండ్ ఉండడంలో తప్పేం లేదు కదా! సెకండ్ ఉండొచ్చు. అండ్ ఆల్సో ఏంటంటే సపోర్టివ్ నంబర్ కదా! ఫస్ట్‌కి supportive number second. So, support అనేది మనకు కావాలి. మనం ఎప్పుడు ఉన్నత స్థాయిలో ఉన్నాము అంటే ఏంటి? మనకి సపోర్ట్ లేకుండా మనం ఉన్నత స్థాయికి రాలేము అసలు. సపోర్ట్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో, అటు పాలిటీషియన్స్ అవ్వచ్చు, లేకపోతే ఒక హెడ్ ఆఫ్ the department అవ్వచ్చు, లేకపోతే ఒక కంపెనీకి హెడ్ అవ్వచ్చు, చైర్పర్సన్ అవ్వచ్చు. సపోర్ట్ లేకుండా ఎలా వస్తాం? సో, సెకండ్ అనేది mostly supportive number. And also ఏంటంటే same characteristics as number 1. But వీళ్ళేంటంటే లిటిల్ మెలో, అంటే ఏంటంటే కొంచెం తగ్గి ఉంటారు. కామ్‌గా ఉండే ఒక నేచర్ ఉంటుంది. ఎందుకని అంటే మనం నంబర్ 2కి ఏంటంటే అసైన్ చేసిన ప్లానెట్ ఏమో మూన్. అంటే చంద్రుడు.
చల్లగా ఉంటారు,
చంద్రుడిని చల్లని చూపు అంటాం. చల్లని చూపు అంటాం ఫస్ట్. అటు ఎండ అంటే ఏంటి, మనం సన్ దగ్గర ఎంత వేడి ఉంటుందో, అంటే ఎంత ఉగ్రం ఉంటుందో అనుకుందాం ఒకసారి. అంటే ఎంత పట్టుదల ఉంటుందో, దీంట్లో పట్టుదల ఉన్నా కొంచెం కామ్‌గా ఉండే ఒక సాధించుకుంటారు.
సైలెంట్గా ఉండి సాధించుకుంటారు.
అదొకటి కాకుండా ఎక్కువ 2 అనేది ఏంటి, మన ఫెమినైన్ ప్లానెట్ కింద, అంటే మూన్ని కూడా ఫెమినైన్ ప్లానెట్ తీసుకుంటాం. 2 అనేది ఎక్కువ ఫెమినైన్ చెప్తూ ఉంటాం అన్నమాట. అలాగే మనం చూసామంటే వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు షెఫ్స్ కానీ లేకపోతే కుక్స్ కానీ, అంటే బాగా వంట వండుతారు అనుకుందాం. సో వాళ్ళందరూ ఈ దీంట్లో ఉంటారు. అలాగే ఆర్ట్ రంగంలో కూడా చాలా బాగుంటారు వీళ్ళు. కామ్‌గా ఉండడం ఒకటి కాకుండా వీళ్ళు ఏంటంటే మదరింగ్ ఒక నేచర్ ఉంటుంది. మదరింగ్ నేచర్ అంటే ఏంటి, అందరికీ అంత ఈజీగా రాదు. అంటే కంపాషన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అంటే వాళ్ళది వాళ్ళు చూసుకుంటున్నారు మనకెందుకు అంటే, వీళ్ళు ఫీల్ అయ్యి వాళ్ళకి చేసే ఒక చేయాలి వాళ్ళకి అని అనే ఒక నేచర్ ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే కమిట్మెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఒక పని చేసాము అంటే, స్టార్ట్ చేసాము అంటే ఫినిష్ చేయాలి. అట్ the flip side అదే ఏంటంటే పట్టుదల ఉంటుంది, మళ్ళీ లేజినెస్ ఉంటుంది. అదే ఫ్లిప్ సైడ్ దీనికి. అంటే ఏంటి, పట్టుదల ఉండి సాధించే వాళ్ళు ఉంటారు, పట్టుదల ఉండి కూర్చునే వాళ్ళు ఉంటారు. సో అటు లేజినెస్ ఉంటుంది, అట్ the same time మనకి చేసే యోగం కూడా ఉంటుంది. అంటే ఏంటంటే చేయగలరు, మనకి తెలుసు మనం చేయగలం అని, కానీ చేయం, అలాంటిది ఉంటుంది. నేనెందుకు ముందుకు వెళ్ళాలి, నేను ఎందుకు కష్టపడాలి అనేది ఫ్లిప్ సైడ్ అనమాట దీనికి.
కొంచెం లైట్గా లేజినెస్.
లైట్ హ్యాపీ గో లక్కీ అంటాం కదా, సర్లే జరిగితే జరిగింది, లేకపోతే తర్వాత చూద్దాం, అంతవరకు పర్వాలే. నేను కూర్చుంటానంటే అంతవరకు హ్యాపీ గో లక్కీ ఉండడం పర్వాలేదు, కానీ ఏమీ చేయకపోవడం అనేది మైనస్ పాయింట్ కదా. సో అలాంటి నేచర్ ఉన్నవాళ్ళు అనమాట కొంచెం. కానీ ఏంటంటే బాగా పట్టుదలగా పైకి వచ్చే యోగం కూడా వీళ్ళకి ఉంటుంది. నెంబర్ 2 ఏంటంటే interchangeable number 7 and friendly number 1. మళ్ళా సన్ అండ్ మూన్ ఫ్రెండ్సేగా మళ్ళాను. సో 1, 2, 7 ఇది చాలా బాగుంటుంది. అంటే 2 and 7 అనేది ఎప్పుడు ఇంటర్చేంజబుల్ నెంబర్స్ అనమాట. కొంచెం వాటర్కి దగ్గర ఉండే, అంటే వాటర్కి దగ్గర ఉండడం అంటే ఏంటి, వాటరీగా ఫ్లో అవ్వడం అంటే ఏంటంటే ఒక దగ్గర స్టక్ అవ్వకుండా లైఫ్ని ఎలా వస్తుందో తీసుకుని ఆధ్యాత్మికంగా స్పిరిచువల్గా వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అంటే ఫిలాసఫికల్ అనాలి, స్పిరిచువల్ అని అనడానికి లేదు ఇక్కడ. ఫిలాసఫికల్గా తీసుకుని, సో ఫిలాసఫికల్గా అలా తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలాగే మనం నర్చరింగ్, నేను ఇందాక చెప్పాగా మదర్ అని చెప్పా, అందుకనే నర్చరింగ్ అనేది మదర్ ఒక్కరితే చేస్తుంది. మదర్ ఎర్త్ ఎలాగో, యూనివర్స్ ఎలాగో ఆ నర్చరింగ్ ఉంటుందన్నమాట. చాలా అంటే కాపాడుకుంటూ రావాలి, ఉన్నత స్థాయికి తీసుకురావాలి, మనం రావాలి అని కోరుకునే కన్నా ఆ సపోర్టివ్ నేచర్ అనేది చాలా ఎక్కువ నెంబర్ 2కి. సో అలాగే మనం ఏంటంటే మూన్ స్టోన్ చెప్తాం అనమాట. వీటికి మూన్ స్టోన్ ఎక్కువ చెప్తూ ఉంటాం, ఓపాల్ చెప్తూ ఉంటాం అనమాట. సో వాటికి బాగుంటుంది. నేను ఇందాక చెప్పినట్టు ఇంటర్చేంజబుల్ నెంబర్ 7. సో ఎవరెవరు అసలు నెంబర్ 2 అని చూద్దాం. మంత్ డేట్ 2 ఉన్నవాళ్ళు, అలాగే 11 ఉన్నవాళ్ళు, అలాగే 20 ఉన్నవాళ్ళు, 29 ఉన్నవాళ్ళు. సో వీళ్ళందరూ అనమాట. నేను ఇందాక చెప్పినట్టు వీళ్ళకి నేమ్ నంబర్ అనేది మనం చెప్పామంటే I mean సరిగ్గా చూసుకున్నాం, ఎందుకంటే 2 డిఫరెంట్ నెంబర్స్, అంటే ఒకటి బర్త్ నెంబర్ ఏమో సేమ్ యాజ్ destiny number ఉండకపోవచ్చు కదా. So birth number and destiny number 2 different numbers అవుతాయి. సో అందుకనే ఏంటంటే ఇప్పుడు నేమ్ నెంబర్ అనేది దానికి సింక్రనైజ్ అవ్వాలి అని చెప్తాం. సో మనం లక్కీ కలర్స్ వీళ్ళకి చెప్పుకోవాలి అంటే మనం గ్రీన్స్ చెప్పుకుంటాం, ఎందుకంటే 7 అనేది ఇంటర్చేంజబుల్ నెంబర్ నేను చెప్పా కదా, 1, 2 and 7.
అలాగే 4 అనేది 1కి పొంతన ఉంది. 2 and 7 are interchangeable numbers అనమాట. సో లైట్ గ్రీన్స్, ఎక్కువ గ్రీన్స్ చెప్పుకుంటాం, పచ్చలు చెప్పుకుంటూ ఉంటాం అనమాట. అలాగే స్టోన్స్ వచ్చేప్పటికి వైట్ కూడా చెప్పాలి. సో ఎందుకంటే మూన్ కలర్ వైటే మనకు తెలుసు. సో వైట్ అండ్ గ్రీన్స్ ఎక్కువ చెప్తూ ఉంటాం. లైట్ కలర్స్ వేసుకుంటే వీళ్ళకి బాగుంటుంది, మరీ డార్క్ వెళ్ళొద్దు అని చెప్తూ ఉంటాం అనమాట. ఎస్పెషలీ వీళ్ళు మండేస్ వేసుకోవడం. అలాగే మనం చూసామంటే ఇదంతా ఈ క్యారెక్టరిస్టిక్స్ అన్నీ ఎక్కువ ఎప్పుడు ఉంటాయి, వాళ్ళు కరెక్ట్గా ఆ సన్ సైన్లో పుట్టినప్పుడు. సన్ సైన్ ఏంటి? క్యాన్సర్. క్యాన్సర్ సన్ సైన్ మనం అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? June 20th నుంచి July 21st వరకు. సో వీళ్ళ క్యారెక్టరిస్టిక్ ఇంకా స్ట్రాంగ్గా ఉంటాయి అనమాట. నెంబర్ 2 క్యారెక్టరిస్టిక్స్ అనమాట. ఎస్పెషల్లీ మదరింగ్ నేచర్ మనం చాలా చూసారు అది అనమాట. అలాగే మనం స్టోన్స్కి వచ్చాము అంటే జెమ్ స్టోన్స్కి వచ్చాము, moon stone, opal, okay light colour, very light topaz, light కలర్లో ఉంటుంది, మరీ లైట్, మరీ ఎక్కువ డార్క్గా కాకుండా ఎల్లో కాకుండా అలాంటివన్నీ వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది వీళ్ళకి. జేడ్ కూడా చెప్పచ్చు, అలాగే గ్రీన్స్ కదా, జేడ్ అనేది కూడా వీళ్ళకి బాగుంటుంది. ఇవన్నీ ఏంటంటే semi precious stones. So Vedic astrology, మన అస్ట్రాలజీ మాట్లాడుకున్న దానికి దీనికి కొంచెం తేడా ఉంటుంది. సో ఏంటంటే ఇవన్నీ వాడుకుంటే, ఈ స్టోన్స్ పెట్టుకుని వాడుకుంటే, ఇందాక నుంచి నేను చెప్పేది ఏంటి, వీళ్ళకి ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి, నమ్మకం. మనం నమ్మి ఏది చేసినా మనకి జరుగుతుంది, కలిసి వస్తుంది.
ఖచ్చితంగా కలిసి వస్తుంది.
అలాగే ఏంటంటే నమ్మకమైన వాళ్ళు చెప్తే, మనకి బాగా నమ్మకమైన వాళ్ళు, లేకపోతే వాళ్ళని నమ్మాము, వాళ్ళు చెప్పారు అవుతుంది అన్నప్పుడు కూడా జరుగుతుంది అనమాట. ఇలాంటివన్నీ జరుగుతాయి. చాలామంది ప్రముఖులు, సినిమా యాక్టర్స్ అందరూ నెంబర్ 2 ఉంటారు, ఎక్కువ 2లో ఉంటారు. ఎందుకంటే ఆర్ట్ అనేది వీళ్ళకి న్యాచురల్గా వస్తుంది అనమాట. నెంబర్ 2 ఉన్న వాళ్ళకి అండ్ స్ట్రాంగ్ 2 ఉన్న వాళ్ళకి యాక్చువల్గా ఏమైనా what I'm saying. So అదంతా మనం చూడాలి అంటే ఏంటంటే మనకి not only the birth number, ఇప్పుడు బర్త్ నెంబర్ ఒకటి ఉన్న destiny number డిఫరెంట్ ఉండొచ్చు, దానికి పొంతన, ఎందుకంటే మన ఇంటర్చేంజబుల్ నెంబర్స్ అందుకే మాట్లాడుకుంటున్నాం. సో ఇంటర్చేంజబుల్ నెంబర్స్తో పాటు ఆ నేమ్ నంబరు, destiny number మనం ఎక్కువ పొంతన అంటే సింక్రనైజ్ చేస్తే లైఫ్ ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇవన్నీ మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాం. దీనికి ఏంటంటే ఒకసారి వచ్చి కలిస్తే రిపోర్ట్ అది ఇవ్వడం అనేది జరుగుతుంది. చేంజ్ అవ్వాలంటే చేంజ్ చేయొచ్చు. దానికి కూడా ఏంటంటే చాలా దోవలు ఉన్నాయి ఈ కాలంలో, ఇదివరకులా కాదు కదా. So there are lots of ways change చేయడానికి. సో తప్పక సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది.
సో అదండి విషయం. మామూలుగా ఆస్ట్రాలజిస్ట్ అయిన డాక్టర్ ఆర్బి సుధ గారు వేదిక ఆస్ట్రాలజీ గురించి చాలా వరకు మనం వీడియోస్ చేస్తున్నాం. ఇటు న్యూమరాలజీని కూడా కలుపుతూ మీకు ఏమైనా నేమ్స్ చేంజ్ చేసుకొని మీ లైఫ్ స్టైల్ని కూడా మార్చుకోవాలి అనుకుంటే మీ destiny number మీ నేమ్తో ఎలా సరిపోతుంది, మీరు ఎలా చేంజ్ చేసుకోవాలనేది క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. మీట్ అయితే నా విషయాలు మాట్లాడుకోవడానికి ఉంటుంది. తప్పకుండా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు, మేడం మాట్లాడతారు అపాయింట్మెంట్ ఇచ్చి. సో అందరికీ నెంబర్ 2 ఉన్న వాళ్ళందరికీ ఈ విషయం చేరాలి అంటే మీరు లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.